అందరికీ నమస్కారం. నేను మీ komarraju భరద్వాజ్ శర్మ. ఈరోజు మనం తెలుసుకునే క్లాసు ద్వాదశ భావం, ద్వాదశ స్థానం, పన్నెండవ స్థానం. ఇది వ్యక్తి యొక్క వ్యయస్థానం. కాబట్టి ఈ యొక్క ద్వాదశ స్థానం అనేది వ్యక్తి యొక్క వ్యయం గురించి బాగా తెలియజేస్తుంది. వ్యయం అంటే ఖర్చు. కాబట్టి ఇందులో ఉన్న గ్రహాలు చాలా బలహీనులు. మోక్ష త్రికోణ స్థానం ఇది మూడవది. కనుక ఇది వ్యక్తి యొక్క జన్మాంతర స్థితిని, మోక్షము గురించి తెలియజేస్తుంది. కాబట్టి పన్నెండవ స్థానాన్ని కూడా మనము ఒక రకంగా మారక స్థానంగానే భావిస్తూ ఉంటాం. కాబట్టి మనము చేసే ఖర్చులు ఈ భావము ప్రధానంగా కారకత్వం వహిస్తూ ఉంటుంది. ఇదొకటే కాదు, వ్యయం గురించే కాదు, ఇది పాపస్థానము, నరకము, ఆపోక్లేమము సంబంధించిన విషయాల గురించి ఇది తెలియజేస్తూ ఉంటుంది. అదేవిధంగా మనం నాశనం గురించి తెలియజేస్తుంటుంది. అంత్యము అంటే చివరిలో మనం ఏ విధంగా మరణిస్తున్న విషయం అంత్యం గురించి తెలియజేస్తుంటుంది. మనోవ్యధ, బంధనం గురించి తెలియజేస్తుంది. అంగవైకల్యం గురించి తెలియజేస్తుంది. మనకు కలిగేటువంటి శరీర గాయాల గురించి తెలియజేస్తుంటుంది. ఆత్మహత్య దోషం గురించి తెలియజేస్తుంటుంది. శత్రువు గురించి తెలియజేస్తుంటుంది. మనకున్నటువంటి ఎడమ కంజు గురించి తెలియజేస్తుంది. ఇతర దేశాల్లో మనకి కలిగేటువంటి మరణం గురించి తెలియజేస్తుంది. మన దేశంలోనే మరణం జరగదు, మనకి అనుకోకుండా ఇతర దేశాల్లో కూడా మరణించడం జరుగుతుంది. కానీ ఇతర దేశాల్లో జరిగే మరణం గురించి తెలియజేస్తుంటుంది. రహస్య శత్రు భయం గురించి తెలియజేస్తుంటుంది. ద్రోహం గురించి, దుశ్చర్యం గురించి, వివాహ నష్టం గురించి, అన్య దేశాల్లో జరిగేటువంటి గమనం, అన్య దేశాల్లో మనం వెళ్ళేటువంటి ప్రయాణాల గురించి, భార్య యొక్క నష్టం గురించి. భార్య నష్టం అంటే భార్య మన మీద కేసు వేసి కలత్రస్థానం భార్య మన మీద భార్య వేసి మన ఆస్తి మొత్తం అపరంగా తీసుకోబోద్ది. భార్య నష్టం గురించి తెలియజేస్తుంటుంది. అంటే భార్య ద్వారా వచ్చేటువంటి ఖర్చు గురించి ఇక్కడ తెలియజేస్తుంటుంది. జైలు ప్రాప్తి గురించి తెలియజేస్తుంది. జైల్లో మనం అక్కడ ఉండిపోతాం విషయాల గురించి, ఉద్యోగంలో భంగం గురించి, జారత్వం గురించి, స్వర్గలోకంలో ప్రాప్తి గురించి, స్వర్గలోకంలో ప్రాప్తి, స్వర్గలోకాన్ని మనం ఏ విధంగా వెళ్తున్నాం, స్వర్గలోకం వెళ్తామనే విషయాల గురించి, మనం కలిగేటువంటి నిద్రా భంగం గురించి, భూ ప్రదక్షిణ గురించి, అన్య దేశాల్లో మనం చేసేటువంటి వృత్తి గురించి, అన్య దేశాల్లో మనకు ఉండే జాబ్ గురించి, విషయ సుఖం గురించి, నిద్రా సుఖం గురించి, మరణ దండన గురించి, భోజన సుఖం గురించి, మంత్ర విద్య గురించి, నౌకల వ్యాపారం గురించి, పుణ్యం గురించి, యాగం గురించి, అడ్డంకుల గురించి ఈ యొక్క పన్నెండవ స్థానం తెలియజేస్తుంటుంది. స్వయంకృత అపరాధాలు, తలంపులేని చిక్కులు, వియోగము, దేశ బహిష్కరణ, రహస్య వేదన, దుఃఖము, రహస్య విరోధులు, అపహరణ అనే విషయాలు మొత్తం కూడా ఇక్కడ తెలియజేస్తూ ఉంటుంది. విషం అనేది ఎవరిని ఇస్తున్నారా, విషం ఇచ్చడం విషయాల గురించి, అదేవిధంగా పుచ్చుకొనుట గురించి, దొంగ రవాణా గురించి, కుట్రల గురించి, ఆసుపత్రుల గురించి, కారాగారం గురించి, కారాగారం అంటే జైలు గురించి, దాస్యము గురించి, పెద్ద మృగములు విషయాల గురించి, ఈర్ష్య గురించి, అదేవిధంగా భాగస్థుడి యొక్క అనారోగ్యం గురించి, సంతానం గురించి, అయస్కాంతం గురించి, అదేవిధంగా మనకు అయ్యేటువంటి అయస్కాంతమైనటువంటి ఖర్చుల గురించి, అంటే ఆయుష్కృత ఖర్చులు కొన్ని ఉంటాయి మనకి, ఆయుష్కృత అంటారు వాటిని, ఆయుష్కృత ఖర్చుల గురించి ఇది తెలియజేస్తూ ఉంటుంది. అదేవిధంగా జాతకుడు పొదుపర లేక ఖర్చు పెట్టేవాడనే విషయాలు ఇక్కడ ఇది తెలియజేస్తుంటుంది. ఇక జాతకుడు ఖర్చు పెట్టేటువంటి ఖర్చు అనేది అది మంచి ఖర్చా లేదా చెడు ఖర్చు అనే విషయాన్ని ఇక్కడ తెలియజేస్తుంటుంది. జాతకుడు పొదుపర ఖర్చు పెట్టేవాడా, అది ఖర్చు, అది మంచి ఖర్చా చెడు ఖర్చా మొదలైన విషయాలు ఈ భావం ద్వారా మనం తెలుసుకోవచ్చు. దీని అధికారం పాదాలపైన ఉంటుంది. ద్వాదశ భావానికి బాంత్య, అంతిమ, ద్వాదశ, రెప్ప అనేటువంటి పేర్లున్నాయి. కాబట్టి భాంత్య, అంతిమ, ద్వాదశ, రెప్ప అనే పేర్లు. వ్యయస్థానం అన్న దుస్థానం కాబట్టి దుస్థానం, వ్యయస్థానం దుస్థానము. కాబట్టి మనం ద్వాదశ భావం అన్నా వ్యయభావం అన్నా రెండు ఒకటే. దీని ఎక్కువ వ్యక్తిగతంగా కారకత్వాలు. ఇది ముఖ్యంగా పన్నెండవ స్థానం ఖర్చులు, ఖరీదు, వ్యయము, పడిపోవటము, నొప్పి, నష్టము, నష్టపరిహారాలు చెల్లించడము, దూర ప్రాంతాలకు వెళ్ళటము, దాన ధర్మాల కొరకు డబ్బు ఖర్చు చేయటము, త్యాగము, పునర్జన్మ, రహస్యం వంటి విషయాలు మొత్తం కూడా ఇది ముఖ్యమైనటువంటి వ్యక్తిగత కారకత్వాన్ని వహిస్తుంటుంది. శరీర సంబంధ విషయాలు ఇది ఎక్కువ శాతం కూడా పాదాలు, ఎడమ కన్ను, నిద్రాభంగము, జీవిత చరమాంకము. జీవిత చరమాంకం అంటే జీవితం చివరి దశ లేదా వృద్ధాప్య దశ అని అర్థం. ఇది ఒక వ్యక్తి జీవితంలో చివరి భాగం. సాధారణంగా శారీరక మానసిక బలహీనతలు కనిపించే సమయం ఈ దశలో మనకి కనిపిస్తూ ఉంటాయి.
అదేవిధంగా ప్రజలు తమ ఆరోగ్యం, ఆర్థిక పరిస్థితి, సామాజిక సంబంధాలు మరియు మరణం లాంటి విషయాల గురించి ఎక్కువగా ఈ స్థానంలో ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. ఈ స్థానంలో చెప్పబడుతూ ఉంటుంది. సమాజ సంబంధ కారకత్వాలు ఇది ఎక్కువ శాతం ఒంటరితనాన్ని, జైలు జీవితాన్ని, రహస్య శత్రువుల్ని ఇక్కడ ఇది క్రియేట్ చేస్తూ ఉంటుంది. ఇతర విషయాల్లో ఇది ఆసుపత్రులు, జైల్లో ఉండడము, సన్యాసము, దాక్కునే ప్రదేశం గురించి, విదేశాల గురించి, దూర ప్రాంతాల గురించి అనే విషయాలు మొత్తం కూడా ఇది తెలియజేస్తుంది ద్వాదశ స్థానము. కానీ ద్వాదశ స్థానం వ్యక్తి యొక్క వ్యయస్థానము కాబట్టి ఇది చాలా, ఇందులో కూర్చున్న గ్రహాలు చాలా బలహీనమైనవి. మోక్ష త్రికోణాలు ఇది మూడవ మోక్ష త్రికోణ స్థానము. కాబట్టి ద్వాదశ భావం అనేది చాలా మనకి చివర్లుగా జరిగేటువంటి మోక్షం గురించి, ఖర్చుల గురించి ఈ యొక్క స్థానంలో మనము వ్యయాల గురించి బాగా తెలియజేస్తూ ఉంటుంది. శరీర గాయాలు కానీ, అంగవైకల్యం కానీ, ఆత్మహత్య దోషాలు కానీ, శత్రుత్వం గురించి కానీ, ఎడమ కన్ను సంబంధించిన జబ్బుల గురించి కానీ, అదేవిధంగా వివాహ నష్టం గురించి కానీ, అన్య దేశంలో మనం ప్రయాణాల గురించి కానీ, ఇలాంటి విషయాలు ఎక్కువ శాతం తెలియజేసే స్థానం మనకి పన్నెండవ స్థానం. ఇది పన్నెండవ స్థానం గురించి ఇప్పటివరకు మనము ఒకటి లగ్నం నుంచి మొదలుపెట్టాం. భావ, ధన, భాతృ, మాతృ, పుత్ర, శత్రు, కలత్ర, ఆయుర్భావం, భాగ్యం, రాజ్యం, లాభం, వ్యయం, ఈ పన్నెండు స్థానం గురించి వివరంగా మనము తెలుసుకోవడం జరిగింది. తదుపరి క్లాస్ గురించి మరొకసారి ఇందుట్లో లగ్నంలో గ్రహ ఏ గ్రహం కూర్చుంటే ఏం జరుగుతుంది, లగ్నాధిపతి ఏ స్థానంలో కూర్చున్న విషయాలు మొత్తం కూడా మనం తదుపరి క్లాస్ వివరంగా తెలియజేస్తాను. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ కామెంట్ ఖచ్చితంగా తెలియజేయండి. మీ భరద్వాజ శర్మ.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.